మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేయుచుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపలెక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధుల నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. దీనిలో ఏదన్నా చిన్న జరిగినా అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశంలో మీకు ప్రముఖంగా తెలుపుకోవడం అనేది.
ఇప్పుడు వెహికల్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు కదా.
సార్ ఇంకో పేజీలో కూడా రాదు కదా, ఒక పేజీలోనే
ఒక పేజీలో రాయి బా సరిపోద్ది.
ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది సార్, ఫోన్ బ్యాగ్ సార్.
కొంచెం
ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నారు సార్.
అదే సార్, మేము మాది కాదు సార్ చెక్ పోస్టు అని చెప్పినా కూడా, అదే అని చెప్పినా కూడా మీరు ఏడాడో నా కొడుకులు వచ్చి ఇక్కడ మా దగ్గర పెత్తనం చేస్తున్నారు, అది ఇది మీరు వాళ్ళ కాడ డబ్బులు తెగుతున్నారు చెక్ పోస్ట్.
నెంబర్ ఉందా?
చేసి ఇస్తే మాట్లాడదామని.
చేయండి, మాట్లాడి చేసి చేయండి.
సార్ ఆల్రెడీ నాతో మాట్లాడారు సార్.
మీ నెంబర్ నుంచి చేయండి సార్.
మీ నెంబరు ఫోన్ నెంబర్ ఉంది సార్ సార్ది.
మీ నెంబర్ నుంచి చేయండి.
वीआरएस फोन उसका फोन ऑलरेडी है सर। हाय हाय सर, मैं वो लिखता है रिपोर्ट बोला सर, बोला सर। मामूल फोन नहीं सर। సరే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను.